ఆంధ్రప్రదేశ్ అనేటువంటి రాష్ట్రము మొత్తంగా 6 అవార్డులని పొందడం జరిగింది. AP got 6 awards. ఈ 6 అవార్డ్స్ అంటే అవార్డులు కేటగిరీలు అన్నాం కదండి. ఆ అవార్డులు కేటగిరీలో మొదటి స్థానం స్వర్ణం అంటే బంగారం, రెండవ స్థానం రజితము, మూడవ స్థానము కాంస్యము, ప్రత్యేక ప్రస్తావన స్పెషల్ మెన్షన్ అనేటువంటి కేటగిరీ అవార్డులని ఇవ్వడం జరుగుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్ గెలిచిన 6 అవార్డులు కూడా వ్యవసాయ రంగంలో ఒక బంగారు పతకము, అలాగే వ్యవసాయేతర రంగంలో 5 అవార్డులు పొందింది. 5 అవార్డులు. అయితే ఆంధ్రప్రదేశ్ పొందిన ఈ 6 అవార్డుల్లో 2 గోల్డ్ అవార్డ్స్ ఉన్నాయి, 2 బ్రాంజ్ అవార్డ్స్ ఉన్నాయి, 2 స్పెషల్ మెన్షన్ అవార్డ్స్ ఉన్నాయి. స్పెషల్ మెన్షన్ చాలా కీలకం ఇది. ఆంధ్రప్రదేశ్ పొందిన 6 అవార్డుల్లో 2 బంగారు అవార్డులు, 2 కాంస్యాల అవార్డులు, 2 ప్రత్యేక ప్రస్తావన అవార్డులు ఉన్నాయి. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ జిల్లా ఏ అంశానికి సంబంధించిన అవార్డు పొందింది అన్నది ఇప్పుడు మనం క్లియర్గా చూద్దాం. ఒకటి అల్లూరి సీతారామరాజు జిల్లా. అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా మనకి అరకు కాఫీకి అవార్డు పొందడం జరిగింది. అరకు కాఫీ. ఈ అరకు కాఫీకి బంగారు పతకం లభించింది, బంగారు అవార్డు పొందింది. రెండవది, ఇది వ్యవసాయ కేటగిరీలో పొందిన ఏకైక అవార్డు ఆంధ్రప్రదేశ్ నుంచి. వ్యవసాయ కేటగిరీలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒకే కేటగిరీని, ఒకే అంశాన్ని నామినేట్ చేస్తే దానికే మొదటి బహుమతి రావడం జరిగింది. రెండవది కాకినాడ జిల్లా. కాకినాడ జిల్లా. ఈ కాకినాడ జిల్లా దేనికి పొందిందంటే ఉప్పాడ జామ్దాని చీరలు. ఉప్పాడ జామ్దాని చీరలకి కాకినాడ జిల్లా అవార్డుని పొందడం జరిగింది. ఇది కూడా బంగారు పతకమే. ఈ రెండు అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు కాఫీ కోసం, కాకినాడ జిల్లా ఉప్పాడ జామ్దాని చీరల కోసం బంగారు పతకాన్ని పొందాయి. ఆ తరువాత మూడవది శ్రీకాకుళం జిల్లా. ఈ శ్రీకాకుళం జిల్లా పొందూరు ఖద్దరు, పొందూరు కాటన్ చీరలకి అవార్డు పొందడం జరిగింది. పొందూరు కాటన్ చీరలు. అలాగే నాలుగవది కర్నూలు, కర్నూలు జిల్లా.
ఈ కర్నూలు జిల్లా కోడుమూరు గద్వాల్ చీరలకి పొందింది. కోడుమూరు అనేది కూడా ఒక ఊరే. కోడుమూరు గద్వాల్ చీరలకి పొందడం జరిగింది. అంటే దీన్ని కూడా సింపుల్ గా మనం హ్యాండీక్రాఫ్ట్స్, చేనేత అనేటువంటి చెప్పుకోవచ్చు, హ్యాండ్లూమ్ అని. ఆ తర్వాత ఐదవది మళ్ళీ ఈ రెండు ఫస్ట్ రెండు గోల్డ్ అవార్డ్స్ పొందితే ఈ రెండు బ్రాంజ్ అవార్డ్స్ పొందాయి. బ్రాంజ్ అవార్డ్స్ ని శ్రీకాకుళం జిల్లా పొందూరు కాటన్ చీరలకి, కర్నూలు జిల్లా కోడుమూరు గద్వాల్ చీరలకి పొందడం జరిగింది. ఇప్పుడు ఐదవది అన్నమయ్య జిల్లా. అన్నమయ్య జిల్లా. ఈ అన్నమయ్య జిల్లాకి మదనపల్లె పట్టు చీరలకి అవార్డు పొందింది. మదనపల్లి పట్టు చీరలు, మదనపల్లి పట్టు చీరలకి అన్నమయ్య జిల్లా ఎంపికైంది. ఆ తర్వాత చివరిది ఆంధ్రప్రదేశ్ పొందినటువంటి దాంట్లో గుంటూరు జిల్లా. ఈ గుంటూరు జిల్లా మంగళగిరి చీరలకి ఎంపిక అవ్వడం జరిగింది. మంగళగిరి చీరలు చాలా కీలకమైనటువంటి అంశం. ఈ రెండు కూడా 5, 6 అవార్డులు, ఈ రెండు స్పెషల్ మెన్షన్ అవార్డులని పొందడం జరిగింది. ప్రత్యేక ప్రస్తావన అవార్డులు పొందింది. మొత్తం 6 అవార్డులు ఈ 6 జిల్లాలకి రావడం జరిగింది ఆంధ్రప్రదేశ్ నుంచి. అరకు కాఫీ వ్యవసాయ కేటగిరీలో అవార్డు పొందగా మిగతా 5 కూడా వ్యవసాయేతర కేటగిరీస్లో అవార్డులు పొందడం అద్భుతం. అలాగే వ్యవసాయేతర కేటగిరీల్లో మొత్తం దేశం మొత్తానికి 6 అవార్డులు ప్రకటిస్తే ఈ ఆంధ్రప్రదేశ్కే 5 అవార్డులు రావడం జరిగింది. అలాగే చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం, ఆంధ్రప్రదేశ్లోని 26 జిల్లాల నుంచి కూడా, 26 జిల్లాల నుంచి కూడా మొత్తంగా 26 ఉత్పత్తులని నామినేట్ చేయడం జరిగింది. జిల్లాకొకటి చొప్పున నామినేట్ చేస్తే ఆ నామినేట్ చేసిన దాంట్లో హ్యాండ్లూమ్ చేనేత, హస్తకళ హ్యాండీక్రాఫ్ట్ మరియు చాలా ఇంపార్టెంట్ వ్యవసాయ ఉత్పత్తులు, ఈ 3 కేటగిరీల నుంచి 14 వస్తువులు మాత్రమే, 14 ఉత్పత్తులు మాత్రమే ఆంధ్రప్రదేశ్ నుంచి చివరి దశకి నిలబడ్డాయి. ఆ 14 వస్తువుల్లో ఈ 6 వస్తువులు మాత్రమే అవార్డుని పొందడం జరిగింది. అయితే ఇక్కడ చాలా ఇంపార్టెంట్, ప్రారంభంలో వ్యవసాయ వ్యవసాయేతర కేటగిరీస్లో 10 అవార్డులే ఇద్దాం అనుకున్నారు.
కానీ తరువాత దీన్ని 12కు పెంచడం జరిగింది. 12కు పెంచారు. ఆ 12లో 2 గోల్డ్, 2 సిల్వర్, 2 బ్రాంజ్, సారీ 4 బ్రాంజ్, 4 special mention, 4 special mention, మొత్తం 12 అవార్డులని ఏపీ 12 అవార్డుల్లో ఏపీ 6 అవార్డులు పొందడం జరిగింది వ్యవసాయ, వ్యవసాయేతర కేటగిరీస్లో. అయితే ఇప్పుడు మనం జిల్లా అవార్డులలో చాలా కీలకమైనటువంటి అంశాన్ని చూద్దాం. వ్యవసాయ రంగంలో ప్రకటించిన 6 అవార్డులలో ఒకటో స్థానంలో బంగారు పతకాన్ని అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు కాఫీకి పొందడం జరిగింది. రెండవ స్థానంలో ఉత్తరకాశీ, ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి ఉత్తరకాశీ జిల్లా పొందింది ఎర్రని బియ్యం, రెడ్ రైస్ కోసం. అయితే అరకు కాఫీకి బంగారం వస్తే రెడ్ రైస్ కి రజతం వచ్చింది. అలాగే మూడవది షోపియన్ జిల్లా, జమ్మూ కాశ్మీర్లోని షోపియన్ జిల్లా యాపిల్స్ కోసం కాంస్య పథకాన్ని పొందింది. అలాగే కందమాల్, ఒడిస్సాలోని కందమాల్ జిల్లా పసుపుకి అవార్డు పొందడం జరిగింది, అది కూడా కాంస్యం. అలాగే ఐదవది భటిండా జిల్లా పంజాబ్లో తేనెకి ప్రత్యేక ప్రస్తావన, స్పెషల్ మెన్షన్ అవార్డు పొందింది. అలాగే ఆరవది బుర్హాన్పూర్, మధ్యప్రదేశ్ బుర్హాన్పూర్ జిల్లా అరటికి ప్రత్యేకమైన అవార్డు పొందడం జరిగింది. ఇవి 6 వ్యవసాయ రంగంలో వచ్చిన అవార్డులు. వ్యవసాయేతరంలో మనకి 6 అవార్డులు వచ్చాయి. ఆ వ్యవసాయ రంగంలో వచ్చిన 6, వ్యవసాయేతర రంగంలో వచ్చిన 6 అవార్డులను చూస్తే కాకినాడ జిల్లా ఆంధ్రప్రదేశ్, ఈ వ్యవసాయేతర రంగంలో 6 ప్రకటిస్తే 5 ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి. ఆ 5 ఇవే, 5 ఇవే. అందులో కాకినాడ జిల్లా ఉప్పాడ జాందాని చీరలకి బంగారం అవార్డు వస్తే, బండా అనేటువంటి ఉత్తరప్రదేశ్ జిల్లా, బండా జిల్లా ఉత్తరప్రదేశ్లో ఉంది, అది షాజన్ రాతి పనులకి, అంటే స్టోన్ క్రాఫ్ట్ అంటారు, ఆ షాజన్ రాతి పనులకి రెండవ స్థానంలో నిలిచి రజత అవార్డు పొందడం జరిగింది. మిగతా 4 శ్రీకాకుళం పొందూరు కాటన్కి, కర్నూలు కోడుమూరు గద్వాల చీరలకి కాంస్య పథకాలు, అన్నమయ్య గుంటూరు మదనపల్లి చీరలకి, మంగళగిరి చీరలకి ప్రత్యేక ప్రస్తావన అవార్డులు వ్యవసాయేతర రంగంలో పొందడం జరిగింది. అలాగే మూడవ కేటగిరీ, అంటే ఓవరాల్ గా తీసుకుంటే మూడో కేటగిరీ, జనరల్ గా తీసుకుంటే రెండో కేటగిరీ, వ్యవసాయ, వ్యవసాయేతర రంగం జిల్లా అవార్డులు అయిపోయినాయి. ఇప్పుడు మనం రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన అవార్డులు తీసుకుంటే ఏ కేటగిరీ, బి కేటగిరీ రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలకి ఉన్నాయని చెప్పాం. ఏ కేటగిరీలో పెద్ద రాష్ట్రాలు, బి కేటగిరీలో సింపుల్ గా చిన్న రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు ఉంటాయి. అయితే అందులో ఏ కేటగిరీలో అగ్రస్థానంలో నిలిచినటువంటిది ఉత్తరప్రదేశ్, యూపీ. యూపీ అగ్రస్థానంలో నిలిస్తే రెండవ స్థానంలో గుజరాత్ నిలిచింది, మూడవ స్థానంలో మహారాష్ట్ర నిలవడం జరిగింది, నాలుగవ స్థానంలో పంజాబ్ నిలిచింది, ఐదవ స్థానంలో చాలా కీలకం రాజస్థాన్ అనే రాష్ట్రం నిలిచింది. రాష్ట్రాల పరంగా ఇవి అగ్రస్థానాన్ని పొందడం జరిగింది. మరి కేటగిరీ బిలో చిన్న రాష్ట్రాల సంఖ్య పరంగా తీసుకుంటే కేటగిరీ బిలో అగ్రస్థానంలో నిలిచినది జమ్మూ అండ్ కాశ్మీర్. జమ్మూ కాశ్మీర్ అగ్రస్థానంలో నిలిస్తే రెండవ స్థానంలో ఉత్తరాఖండ్ నిలిచింది, మూడవ స్థానంలో మేఘాలయ, నాలుగవ స్థానంలో సిక్కిం. మేఘాలయ నాలుగవ స్థానంలో సిక్కిం అనేటువంటి రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు నిలిచాయి. ఇవి రాష్ట్రాల అవార్డుల పరంగా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కీలకమైన అంశాలు. అయితే ఇక్కడ ఉత్తరప్రదేశ్కి, ఇక్కడ కేటగిరీ బిలో జమ్మూ కాశ్మీర్కి రెండింటికి గోల్డ్ అవార్డ్స్ రావడం జరిగింది. అలాగే గుజరాత్కి ఉత్తరాఖండ్కి సిల్వర్ అవార్డులు రావడం జరిగింది. అలాగే మహారాష్ట్ర, పంజాబ్, రాజస్థాన్కి ఇక్కడ స్పెషల్ మెన్షన్ అవార్డు వస్తే ఈ రెండింటికి ఇక్కడ స్పెషల్ మెన్షన్ ప్రత్యేక ప్రస్తావన అవార్డుని పొందడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశాలు. ఇప్పుడు భారతదేశం విదేశాలలో నిర్వహిస్తున్న ఆపరేషన్లు లేదా మిషన్లకి సంబంధించిన 3 అవార్డులు ఇచ్చిందని చెప్పాం. ఆ 3 అవార్డులు, అలాగే ODOP one district one product యొక్క బ్యాక్గ్రౌండ్ ఏమిటో కూడా చూద్దాం. విదేశాల్లో భారత్ చేపడుతున్న మిషన్లు 3 అవార్డులు పొందడం జరిగింది. విదేశాల్లో భారత్ మిషన్లు అంటే అక్కడ కూడా భారత్కి చెందినటువంటి అద్భుతమైన అంశాలని ప్రచారం చేయడం జరుగుతుంది. అంటే సింపుల్ గా ఏమీ కాదు, వోకల్ ఫర్ లోకల్, లోకల్ ని ఎంకరేజ్ చేయడం దీని ప్రధానమైన ఉద్దేశ్యం. అయితే విదేశాల్లో భారత్ చేస్తున్న ఆ మిషన్స్ లో భాగంగా గోల్డ్ అవార్డుని వాంకోవర్, కెనడాలోని వాంకోవర్ ఉన్న భారత కాన్సులేట్ జనరల్, భారత కాన్సులేట్ జనరల్ ఈ అవార్డుని పొందడం జరిగింది. ఇది గోల్డ్ అవార్డ్. వాంకోవర్ కెనడాలో ఉన్నటువంటి ఈ consulate general, Indian consulate general or consulate general of India gold award పొందితే, రెండోది అమెరికాలోని న్యూయార్క్లో ఉన్న భారత కాన్సులేట్ జనరల్ సిల్వర్ మెడల్ ని పొందడం జరిగింది. అలాగే మూడవ స్థానం అది కాంస్య పతకం పొందినటువంటిది నికోషియాలో, నికోషియా, ఈ నికోషియా అనేది సైప్రస్ అనే దేశంలో ఉంది. ఈ నికోసియా దేశంలో ఉన్న భారత హై కమిషన్ మనకి బ్రాంజ్ అవార్డుని పొందడం జరిగింది. చాలా కీలకమైనటువంటి అంశం ఇది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో క్వశ్చన్ వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ అనేటువంటి ఈ అంశాన్ని మనం తీసుకుంటే దేశంలోని అన్ని జిల్లాలలో సమతుల్య ప్రాంతీయ అభివృద్ధిని ప్రోత్సహించే లక్ష్యంతో ఈ వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ అనేటువంటి ఈ స్కీమ్ ని ప్రారంభించడం జరిగింది. It is an excellent initiative. అంటే జియోగ్రాఫికల్ ఇండికేషన్, భౌగోళిక గుర్తింపుని ఎలా అయితే ఇస్తారో అలాగే దీన్ని కూడా గుర్తించడం జరుగుతుంది. జిల్లాకు ఒక ఉత్పత్తి మోర్ ఓవర్. అయితే దీని లక్ష్యం ఏమిటంటే దేశంలోని ప్రతి జిల్లా నుండి కనీసం ఒక ఉత్పత్తిని ఎంపిక చేసి దాన్ని బ్రాండ్ చేసి మరియు దాన్ని ప్రచారం చేయడం ద్వారా ఆ ప్రాంతాల సామాజిక ఆర్థిక వృద్ధిని హోలిస్టిక్గా అభివృద్ధి చేయించడం అనేది దీని ప్రధానమైనటువంటి ఉద్దేశం. అయితే జూలై 21, 2022న కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన ఒక నోటిఫికేషన్ ప్రకారము దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 35 జిల్లాలలోని 35 రాష్ట్రాలలోని 713 జిల్లాల నుండి 713 ఉత్పత్తులని అధికారికంగా గుర్తించడం జరిగింది. అది చాలా ఇంపార్టెంట్. అందులో అప్పటికి ప్రకటించినప్పటికీ ఆంధ్రప్రదేశ్ నుంచి 13 జిల్లాలు ఉన్నాయి. ఆ 13 జిల్లాల నుంచి 13 ఉత్పత్తులని గుర్తించడం జరిగింది, జిల్లాకు ఒకటి చొప్పున. అయితే ఆంధ్రప్రదేశ్లోని 13 జిల్లాల నుంచి 13 ఉత్పత్తుల్ని ఏమేమి గుర్తించారు అంటే, ఒకటి అనంతపురం జిల్లా నుంచి వేరుశనగ ఉత్పత్తులు, చిత్తూరు జిల్లా నుంచి టమాటా ఉత్పత్తులు, తూర్పు గోదావరి జిల్లా నుంచి కొబ్బరి ఉత్పత్తులు, కడప జిల్లా నుంచి చాలా ఇంపార్టెంట్ అరటి ఆధారిత ఉత్పత్తులు, అలాగే గుంటూరు జిల్లా నుంచి స్పైసెస్, చిల్లీ అంటే మిర్చి మరియు పసుపు ఉత్పత్తులు, అలాగే కృష్ణా జిల్లా నుంచి మ్యాంగో బేస్డ్ ప్రోడక్ట్స్, మామిడి ఆధారిత ఉత్పత్తులు, అలాగే కర్నూలు జిల్లా నుంచి ఉల్లి ఆధారిత ఉత్పత్తులు, నెల్లూరు జిల్లా నుంచి సిట్రస్, నిమ్మ ఆధారిత ఉత్పత్తులు, ప్రకాశం జిల్లా నుంచి సేమ్ గుంటూరు లాగే మిర్చి మరియు పసుపు ఉత్పత్తులు, శ్రీకాకుళం జిల్లా నుంచి జీడిపప్పు ఉత్పత్తులు, అలాగే విశాఖపట్నం జిల్లా నుంచి చెరుకు ఉత్పత్తులు, విజయనగరం జిల్లా నుంచి మామిడి ఆధారిత ఉత్పత్తులు, అలాగే లాస్ట్ పశ్చిమ గోదావరి జిల్లా నుంచి చేపలు మరియు రొయ్యల ఆధారిత ఉత్పత్తులు. ఈ 13 జిల్లాలు 13 రకాల ఉత్పత్తులు ఉన్నాయి. అయితే ఇక్కడ కామన్ గా ఉన్నవి గుంటూరు, ప్రకాశం జిల్లాలు మిర్చి మరియు పసుపు ఉత్పత్తులు. అలాగే కృష్ణా, విజయనగరం జిల్లాలు, కృష్ణా విజయనగరం జిల్లాల్లో మామిడి ఆధారిత ఉత్పత్తులని ఉంచడం జరిగింది. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ లో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని 13 జిల్లాల నుంచి ఏ ఏ ఉత్పత్తులను గుర్తించారన్నది చాలా కీలకమైనటువంటి అంశం, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. Thank you very much students. ఎల్లప్పుడూ మీ విజయాన్నే కోరుకుంటూ మీకు కనిపించని మీ రవి సార్. Thank you.